శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం 11, 12 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ధ్యాన యోగాన్ని ఎలా అభ్యసించాలో చెప్పారు. ఈ శ్లోకంలో కూడా దానినే కొనసాగిస్తున్నారు. 11వ శ్లోకం. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛితం నాతి నీచం చైలాజినకుశోత్తరం. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరం ఆసనం ఆత్మనః. శుచౌ దేశే పరిశుభ్రమైన ప్రదేశమున, ఆత్మనః ఆసనం తన ఆసనమును, స్థిరం ప్రతిష్టాప్య స్థిరముగా ఏర్పరచుకొని తర్వాత ఎటువంటి ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలో చెప్తున్నారు. న అత్యుచితం మిక్కిలి ఎత్తుగా లేకుండా, న అతి నీచం మిక్కిలి పల్లముగా లేకుండా, చైలాజిన కుశోత్తరం కింద దర్భాసనము, దానిపైన జింక చర్మము, దానిపైన వస్త్రము ఉండాలి. ధ్యానము చేయాలనుకునే యోగి ఎటువంటి ఆసనం సిద్ధం చేసుకోవాలో చెబుతున్నారు. పరిశుభ్రమైన ప్రదేశంలో కింద దర్భాసనము, దానిపైన జింక చర్మము, దానిపైన వస్త్రము పరిచి అంత ఎక్కువ కానీ అంత తక్కువ కానీ లేకుండా సమమైన ఎత్తులో స్థిరమైన ఆసనాన్ని ఏర్పరచుకోవాలి. ధ్యానము చేయటానికి ఎక్కడ కూర్చోవాలో చెబుతున్నారు పరమాత్మ. భగవద్గీత యొక్క గొప్పతనం ఇదే. సాధకునకు కావలసిన చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు అన్నింటినీ కూలంకషంగా చర్చించింది. మొదట ధ్యానం చేయాలనుకునే యోగి పరిశుభ్రమైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి. గృహములో ఒక గదిని పరిశుభ్రంగా ఉంచి ధ్యానం చేయటానికి అనువుగా అగరవత్తులు వెలిగించుకుంటే మంచి పరిమళము, సువాసనతో పవిత్రత చేకూరుతుంది.
గృహములోనే పవిత్రమైన, శుభ్రమైన ఏకాంత ప్రదేశాన్ని, ఎటువంటి ఆటంకములు కలగని గదిని ఎంచుకోవాలి. ధ్యానము చేయాలనుకునే వ్యక్తి కూర్చోటానికి అనువైన, మరీ ఎత్తు లేకుండా మరీ పల్లము లేకుండా సమమైన ఎత్తులో ఉన్న ఒక బల్లను ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కువసేపు కూర్చోవాల్సి వస్తుంది కాబట్టి శరీరమునకు బాధ కలగకుండా దర్భాసనమును వేసుకొని, సహజంగా మరణించిన జింక చర్మమును వేసుకొని, దానిపైన ఒక వస్త్రమును వేసుకొని స్థిరమైన ఆసనమును ఏర్పాటు చేసుకోవాలి. ఆసనము లేక బల్ల స్థిరంగా ఉండాలి, అటు ఇటు కదలకుండా ఉండాలి. కదిలితే ధ్యానము చేసేటప్పుడు ఆటంకం కలుగుతుంది కాబట్టి స్థిరంగా ఉండేట్లు చూసుకోవాలి. ఇప్పుడు జింక చర్మాలు దొరకడం కష్టం కాబట్టి దూదితో కానీ స్పాంజితో కానీ చేసిన మెత్తటి పరుపును లేక కంబళి వేసుకునవచ్చును. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచితం నాతి నీచం చైలాజిన కుశోత్తరం. ధ్యానం చేయాలనుకునే యోగి పరిశుభ్రమైన ప్రదేశంలో కింద దర్భాసనము, దానిపైన జింక చర్మము, దానిపైన వస్త్రము పరుచుకొని అంత ఎక్కువ కానీ అంత తక్కువ కానీ లేకుండా సమమైన ఎత్తులో స్థిరమైన ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. 12వ శ్లోకం. 12వ శ్లోకంలో ఆ ఆసనం మీద ఎలా కూర్చొని ధ్యానం చేసుకోవాలో చెబుతున్నారు. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే. తత్ర ఏకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియ క్రియః. మనస్సును దేహేంద్రియ మనోబుద్ధుల క్రియలను వశమునందు ఉంచుకొని ఏకాగ్రంతో ఉపవిశ్య ఆసనే యుంజ్యాత్ యోగం ఆత్మ విశుద్ధయే. ఉపవిశ్య కూర్చుండి, ఆ ఆసనంపై కూర్చుని, ఆత్మ విశుద్ధయే అంటే అంతఃకరణ శుద్ధి కొరకు యోగం యుంజ్యాత్, ధ్యాన యోగమును అభ్యసించాలి. ఇంతకు ముందు శ్లోకంలో చెప్పిన ఆసనంపై కూర్చొని దేహేంద్రియ మనోబుద్ధుల వ్యాపారములను వశమునందు ఉంచుకొని నిగ్రహించుకొని ఏకాగ్రత కల మనస్సుతో అంతఃకరణ శుద్ధికై ధ్యానయోగమును సాధన చేయవలెను. ఇంతకు ముందు శ్లోకంలో పరమాత్మ ఆసనాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో చెప్పారు. ఈ శ్లోకంలో ఆ ఆసనంపై కూర్చొని చెప్పారు, కూర్చొని అని చెప్పారు. ఎలా కూర్చోవాలో చెప్పలేదు. ఎలా కూర్చున్నా కూడా స్థిరముగా కూర్చోవాలి, అంటే కదలకుండా కూర్చోవాలి. ఎలా కూర్చుంటే కదలకుండా చాలాసేపు కూర్చోవడానికి అనుకూలంగా ఎవరెవరి శరీరము స్థితి బట్టి ఉంటుందో అలా కూర్చోవచ్చును. కాకుంటే స్థిరముగా ధ్యానము అయ్యే వరకు కదలకుండా కూర్చోవాలి. వారి వారి అనుకూలమును బట్టి పద్మాసనము కానీ సిద్ధాసనము కానీ, ఒక కాలు మడత పెట్టి ఒక కాలు కిందికి పెట్టుకొని కానీ, రెండు కాళ్ళు కిందికి పెట్టుకొని కానీ, ఎవరి వీలుని బట్టి ఎవరి వీలుని బట్టి వారికి అనుకూలంగా కూర్చొనవచ్చును. కాళ్ళు కిందికి పెట్టినప్పుడు కాళ్ళు వేలాడకుండా కాళ్ళ కింద ఒక పీటను ఉపయోగించాలి. ఈ విధంగా ఆసనంపై కూర్చుని ఇంద్రియ మనోవృత్తులు బహిర్ముఖమునకు పోనీయకుండా, బాహ్యమునకు పోనీయకుండా వాటిని అంతర్ముఖం కావించి పరమాత్మ ధ్యానమందు నిలపాలి. మనస్సును ఏకాగ్రపరిచి అంతఃకరణ శుద్ధి కొరకై ధ్యానాన్ని ప్రారంభించాలి. సహజముగా మరణించిన జింక చర్మమును వాడుకోవాలి, కానీ చర్మము కొరకై జింకను చంపకూడదు. దాని వలన హింసాదోషము, పాపము వస్తుంది. తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే.
ఒక ఆసనంపై కూర్చొని దేహేంద్రియ మనోబుద్ధుల వ్యాపారములను వశమునందు ఉంచుకొని, నిగ్రహించుకొని, ఏకాగ్రత కల మనస్సుతో అంతఃకరణ శుద్ధికై ధ్యాన యోగాన్ని ఆచరించాలి, సాధన చేయాలి అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.